అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సార్, బిగ్ బాస్ టాపిక్ మీ నోటి నుంచి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఎప్పుడు కూడా మీరు నారాయణ వర్సెస్ బిగ్ బాస్ ఉంటుంది ఎప్పుడు బిగ్ సార్.
అట్లేం కాదు, అదొక క్షీణ సంస్కృతి నా ఉద్దేశం. ఆ క్షీణ సంస్కృతి ప్రజల్లోకి తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు. అందులో ఇప్పుడు యువతి యువకులు ఇప్పుడు బంధువులు కాదు, అన్నదమ్ములు కాదు, అక్కచెల్లెలు కాదు, మొగుడు పెళ్ళాం కాదు. వాళ్ళని తీసుకెళ్ళి ఒక యాభై మంది తీసుకెళ్ళి గుహలో పడేసి వంద రోజుల పాటు మీరు తినండి, తాగండి, పని చేసుకుంటారంటే ఏం చేస్తారంటే వాళ్ళు సంకేతం ఏం చెప్తారు? బయట ఇప్పుడు కూడా మీ ఊర్లో మీ ఇంట్లో తీసుకెళ్ళి ఆడవాళ్ళు మగవాళ్ళు ఒక ఇంట్లో పడేసి బయటకు వచ్చి తలుపేసుకుని కూర్చుంటే పది రోజుల తర్వాత మీ ఊళ్ళో ఏమంటారు? అదే నా వ్యభిచార కొంపలాగుంది అంటారు. అంటారా? నువ్వు చెప్పు, మీ ఊర్లో మీ ఇంట్లో ముక్కు ముఖం తెలియని యువతి యువకులు తీసుకెళ్ళి ఆ రూమ్లో పడేసి తలుపేసి పెడితే ఏమంటారు చెప్పు?
అంటే కాదు సార్, ఆ షో జనం ఆదరిస్తున్నారు పెద్ద ఎత్తున హిట్ అవుతుంది.
కామన్ సెన్స్. ఏం ఆదరిస్తారండి? భలే వాళ్ళే, వాడు బట్టలు తిరిగే వాళ్ళు కూడా ఆదరిస్తారు, వింతగా చూస్తారు వాళ్ళని. దసరా బుల్లోడు మరో ప్రపంచం, మరో ప్రపంచం the best picture Nageswara చేసింది.
అవును అవును.
దసరా బుల్లోడు నాగేశ్వర, అది అది నాన్ సీరియస్. అది నాలుగు వందల రోజులు పోయింది. మరో ప్రపంచం పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు పోయింది. దాన్ని బట్టి ఆయన ఏమర్థమవుతుంది? అట్లా చూస్తారు కొంతమంది. ఆ బిగ్ బాస్ అంటే కల్చర్ కొంతమంది ఆస్వాదించవచ్చు, కానీ ఆస్వాదించిన మాత్రాన అది మంచిగా, అది మంచి సంకేతం ఇస్తా ఉందా? చెడు సంకేతం ఇవ్వదా? యువత యువకులు చెడిపోవడానికి అవకాశం ఉండేది కల్చర్ కనపడదా?
దువ్వెల మాదిరి అని తెలుసు కదా మీకు, దువ్వాడ శ్రీనివాసరావు గారితో సహజీవనం చేస్తున్నాను ఓపెన్గా ఇంటర్వ్యూ ఇచ్చి చెప్పుకున్నారు.
ఓ, ఆమె దీనిలో ఉందండి కదా, ఎవరు చెప్పారు నాకు, ఎవరు చెప్పారు బిగ్ బాస్ ఉందని చెప్పారు.
ఇప్పుడు లేటెస్ట్గా ఎంట్రీ అయ్యారు దాంట్లోకి బిగ్ బాస్లో. అవును, ఎలా చూస్తున్నారు అంటే బయట నెగిటివ్ ట్రోల్స్ అయిన వాళ్ళు కూడా ఎలా చేయటం అనేది ఎలా చూస్తున్నారు మీరు?
అదేండి సమాజ క్షీణతకి అది ఒక నిదర్శనం. ఆ క్షీణంలో ఒక భాగం ఆమె కూడా, ఆ దీనిలో భాగం బిగ్ బాస్ కూడా, దాన్ని ఆదరించేది అదొక భాగం. ఇవన్నీ చెడు అని చెప్పి కదా మేము చెప్తున్నాము.
ఇంకోటి
చెడు చెడుని ఆకర్షించడం సులభం, నిజాన్ని ఆకర్షించడం కష్టం. సత్యాన్ని నమ్మడం కష్టం, అబద్ధాన్ని బీజంగా నమ్ముతారు. అది సమయం నడుస్తుంది, కానీ అంతలో మాత్రం రాజీ పడడానికి వీలు లేదు, మనం ఫైట్ చేయాల్సింది.
మీరు బిగ్ బాస్ విమర్శించి మీరు విమర్శలు ఫాలో అవుతున్నారేమో ఒకసారి చూసుకున్నారు సార్ ఎప్పుడన్నా?
నేను చూడండి, నేను ఇంత విమర్శిస్తున్నానా? సినిమా రంగంలో ఉండేవాళ్ళు కానీ కళాకారులు కానీ ఎవరు నన్ను రాజకీయ నాయకులు కూడా విమర్శించలేదు. ఎవరో పనికి వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు, డబ్బులు కమ్ములు పోయేవాళ్ళు, వాళ్ళు ఒకరిద్దరు అంతే కామెంట్ చేసి ఉండొచ్చు తప్ప నన్ను ఎవరు ఇంతవరకు కామెంట్ ఇంకా అప్రిషియేట్ చేసేవాళ్ళు తప్ప. సినిమాలో ఉండేవాళ్ళు కూర్చుని అప్రిషియేట్ చేశారండి, బ్రహ్మాండంగా పనిచేస్తున్నామని పేర్లు చెప్తే బాగుంటుంది వల్ల.
అదేలేండి అదేలేండి అదేలేండి.
కాబట్టి అంత రోజు వచ్చి ఉంటే నేను తట్టుకుని మళ్ళీ మాట్లాడి దాని జోలికి పోయేవాడినా?
అంటే
అది చాలా పవర్ఫుల్ వాళ్ళు. బిగ్ బాస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ పోయే శక్తి ఉండేవాళ్ళు వాళ్ళు, కోర్టులో కూడా బెదిరించే శక్తి ఉండేవాళ్ళు, పోలీస్ స్టేషన్ బెదిరించే శక్తి ఉండేవాళ్ళు.
అంత శక్తి ఉంది వాళ్ళకి.
ఎందుకే ఎంత మనోపరి కదా.
అదే కన్నడలో బిగ్ బాస్ని బ్యాన్ చేశారట.
అవును, అదే గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ కాబట్టి చేస్తుంది. మన గవర్నమెంట్ చేస్తే కదా, వీళ్ళు బూతులు లేక గవర్నమెంట్లు.
అంటే కాదు సార్, అంటే బిగ్ బాస్లో మీకు నచ్చిందంటే అందరినీ కలిపి ఒక చోట కూర్చోబెట్టి లైవ్ చేయటమా?
అదే కాదు, అంతే కాదు. నేను ఇంక ఎగ్జాంపుల్ చెప్తా.
చెప్పండి.
ఫస్ట్ స్టార్టింగ్ డే చూశాను, ఒక ముగ్గురు హీరోయిన్లు ఫోటోలు పెట్టాడు. నాగార్జున హ్యాంకరు ఒక హీరోయిన్ పిలిచాడు. ఈ ముగ్గురు అమ్మాయిల్లో ఎవరితో డేటింగ్ చేస్తావు, ఎవరితో ముద్దు పెట్టుకుంటావు, ఎవరితో పెళ్లి చేసుకుంటావు అడుగుతాడు. ఈ హీరో ఈ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటా, ఈ అమ్మాయిని డేటింగ్ చేస్తా, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. ఆ ముగ్గురు హీరోయిన్లే పాతవాళ్ళు బొమ్మలు. అంటే ఒక్క ఒక్క యూత్ని తీసుకెళ్ళి ముగ్గురుతో నువ్వు ఎంగేజ్ చేయొచ్చు అనే సంకేతాన్ని బయటకు పంపిస్తే యూత్ ఎగ్జాంపుల్ ఏంటంటే అది మనం చెడు పనులు చేసుకోవచ్చు, ఒకళ్ళని ముద్దాడచ్చు, ఒకరిని పెళ్లి చేసుకోవచ్చు, ఇంకొకరిని ఉంచుకోవచ్చు. అరే ఇదేం కల్చర్ ఇది? Is it culture? అక్కడ నాగేశ్వరరావు కొడుకుగా ఉండి ఇదే కల్చర్ నేర్పించేది. దానికన్నా నువ్వు డబ్బులు కక్కుతూ పడతావా? నీకు డబ్బులు లేవా? అక్కడ నాగేశ్వరరావు సంపాదించావు, నువ్వు సంపాదించావు, కోట్లు కోట్లు, ఏడు తరాలు తిన్నా కూడా తరాని డబ్బులు ఇంకా కక్కుతుంది. కానీ మంచి పని చేయి. తర్వాత లోపల పోయారు, అనేక కేసులు వచ్చాయి లోపల. ఇల్లీగల్ కాంటాక్ట్స్, కడుపు కడుపు అయిన కాంటాక్ట్స్, విడాకుల కాంటాక్ట్స్ అన్నీ బయటకు వచ్చాయి. ఎన్ని వచ్చాయి చూడండి. అవన్నీ బయటకు వచ్చినప్పుడు ఆడేం జరుగుతుంది లోపల పని ఇంకో అన్నీ వదిలిపెట్టు. ఈ ఒక శక్తి మన మానవ వనరులు ఎట్ట వేస్ట్ చేస్తామంటే, నువ్వు శక్తి ఉంది, ఆ శక్తి ఉంది, బయట ఏదో పని చేసుకుంటాం. ఆ సమాజంలో కొంత నీకు లాభం వస్తుంది, కొంత సమాజానికి ఉపయోగపడుతుంది. అంటే నేషనల్ ఇన్కమ్. ఇప్పుడు నేషనల్ వేస్టేజ్ బాగా యువకులుగా ఉన్న పొగరబోతు యువత యువకులు తీసుకెళ్ళి ఏం ప్రొడక్షన్ లేకుండా ఆడ పడే ప్రొడక్షన్ వేరే ఉండొచ్చేమో కానీ అసలు దేశానికి ఉపయోగ ప్రొడక్షన్ లేకుండా, దేశానికి సంకేతం లేకుండా, అది వీళ్ళు మంచి పనులు చేస్తారు, రాజ్యాన్ని బ్రహ్మాండం అట్ట మనం కూడా చేస్తారు చెప్పేస్తారు, ఒక సంకేతం చూపిస్తున్నావు చెప్పు. అంటే మానవ వనరుల్ని నిర్వీర్యం చేస్తున్నావు, నేషనల్ వెల్త్ వేస్ట్ చేస్తున్నావు, నైతిక విలువలను పడగొడుతున్నావు. పెళ్లి కాకపోయినా అమ్మ పెళ్ళాం ముగ్గురు కాకపోయినా పోయి కాపురం చేసుకోవచ్చు లోపల పోయి చెప్పేసి ఒక సంకేతం చూపిస్తున్నావు. అంటే వ్యభిచారం చేసుకోవచ్చు మనం అని. బాంబే రెడ్ లైట్ వాళ్ళు కడుపు కూటు కోసం చేసుకుంటారండి, వాళ్ళు కడుపు కూటు కోసం చేసుకుంటారు రెడ్ లైట్లు ఉండాలి బాంబే. నువ్వేం చేస్తావు ఇక్కడ? దానికి దీనికి తేడా ఏంది చెప్పండి? ఉపమాని సమాజం మంచి పని చేస్తావంటావా? నేను ఒక ఆఫర్ ఇస్తున్నా. ఈ బిగ్ బాస్ నువ్వు చేసి సమాజానికి ఉపయోగపడింది చేస్తాను కదా, ఓపెన్ ఎయిర్ థియేటర్ చేసుకోవచ్చు. ఓపెన్ ఎయిర్ థియేటర్స్ అనేక ఉన్నాయి, వచ్చేసుకో. ఎందుకు మూసి పెట్టుకొని చేసుకుంటావు? నువ్వు మంచి పని చేస్తుంటే, సమాజానికి మంచి వస్తా ఉంటే ఓ ఓపెన్ ఎందుకు రావడం లేదు?
దాన్ని బట్టి అర్థమవుతుంది కదా న్యాయ నైతిక విలువలు. దాన్ని పెంచి పెంచి డబ్బులు సంపాదించుకుంటే నువ్వు డబ్బులు సంపాదించుకుంటావు, సమాజానికి విషం పోస్తున్నావు, అది కరెక్ట్ కదా.
సార్, ఈ మధ్యకాలంలో క్రైమ్ విపరీతంగా పెరిగిపోయింది. భర్తల్ని భార్యలు చంపటం. ఒకప్పుడంటే మీరు పెద్ద ఎత్తున పోరాటం చేసేవారు భార్యల మీద, గ్రోయిన్స్ మీద. అది జరుగుతుంది, అది ఉంది లేదని కాదు. అదే క్రమంలో భర్తలను చంపే భార్యలు కూడా ఈ మధ్య కాలంలో కొంతమంది కొన్ని సంఘటనలు బయటకు వచ్చాయి. అంటే ఈ కల్చర్ చివరికి పిల్లల్ని కూడా చంపడానికి వెనకాడని కల్చర్ అక్రమ సంబంధాల కోసం.
ఒకటి ఈ ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, సకల మానవ సంబంధాల్లో ఆర్థికపరమైంది కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పాడు. ఇప్పుడు మొగుడు పెళ్ళాం మధ్య కూడా ఆర్థిక సంబంధాలు, బిడ్డలు కాపాడాలన్న ఆర్థిక సంబంధాలు, ఇవి వచ్చిన తర్వాత తర్వాత వాళ్ళ కోరికల్ని చంపుకోకుండా అనుభవించాలని కోరిక, ఇవన్నీ వచ్చిన తర్వాత భర్త డబ్బులు బాగా సంపాదించుకోవడం పోతే వాడి పైన పెద్ద ప్రేమ ఉండదు, మొగుడు పెళ్ళం పెరికే కానీ ఉండదు. బిడ్డల్ని పోషించుకోలేకుండా పోతాం కాబట్టి వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తామని చెప్పేసి ఒకటి. నాకు ఫ్రీ లైఫ్ కావాలి కదా, నాకు కావాల్సిన పద్ధతి పోవాలనిపిస్తుంది ఇంకొక లైఫ్. అంటే ఇది సమాజంలో అనేక కల్చరల్ మార్పులు, సినిమా రంగం మొదలుకొని అనేక మార్పుల్లో నైతిక విలువలు దిగజారిపోయే పద్ధతులు ఒకటి, కామం కోసం పాకులాడేది ఆలోచన ఒకటి, డబ్బుల కోసం పాకులాడేది ఒకటి. దీనిలో పాప విధులు లేవు, మూడు మూడు లేదు, పెళ్ళాలు లేదు, కన్నబిడ్డలు లేదు, మన సుఖంగా ఉందాం అనేటువంటి ఒక నీతి ఒకటి. ఇవన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్న సంస్కృతి దిగజారిపోతుంది. ఒకప్పుడు సంస్కృతి కాదు, ప్రోగ్రెసివ్ వీధి నాటకాలు, డ్రామాలు, ప్రజానాట్య నిర్వహించిన పోరాటాలు, ఇవన్నీ కూడా అభివృద్ధి కోసం ఉపయోగపడేటువంటివి. కానీ ఇప్పుడు క్షీణ హీన స్థితికి ఉపయోగపడుతూ డబ్బులు సంపాదించుకునేటివి, వ్యక్తిగతమైన విలాసం కోసం ఏ పాపాలను చేయొచ్చు అనేటువంటి ఒక సంకేతం వచ్చిన తర్వాత అరాచకం వస్తున్నమాట వాస్తవం చాలా బాధాకరమే. దీన్ని లేకపోతే ఇద్దరు బిడ్డలు తీసుకురా పడేసి వెళ్ళిపోయింది, కన్న పేగట్ట సాధ్యం ఉంది.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అన్నారు కాబట్టి అడుగుతున్నాను, మోహన్ బాబు యూనివర్సిటీ మీద ఈ మధ్యకాలంలో ఉన్నత విద్యా మండలి చర్యలు తీసుకోవటం, అంటే వాళ్ళు చేసినటువంటి తనిఖీల్లో అనేక విషయాలు బయటపడటం, ఎక్కువ ఫీజు వసూలు చేయటం కానీ, పిల్లగాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వటంలో ఇబ్బంది చేయటం కానీ. ఇప్పుడు మోహన్ బాబు చాలా పెద్ద లెజెండ్ హీరో సార్, అంటే పెద్ద నటుడు, ఇప్పుడు హీరో కాకపోవచ్చు కానీ కానీ ఒక స్థాయికి ఎదిగాడు ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి. ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేస్తారు. అలాంటి వ్యక్తి ఇలాంటి అక్రమాలకు పాల్పడటం, ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవటం ఎలా చూడాలి?
విద్యా వ్యవస్థని కార్పొరేటీకరణ చేయడమే ప్రమాదం. ఒక దానిలో నా మోహన్ బాబు ఒకడు. మొత్తం విద్యా వ్యవస్థ మొత్తం కార్పొరేటీకరణ అయిపోయింది. దానిలో అనేక లోపాలు జరుగుతున్నాయి. ఇది బయటపడింది కాబట్టి మీకు తెలుసు, బయటపడింది అనేక ఉన్నాయి. అవి జరగ అదే చెప్తానండి, చెప్తున్నా.
అంటే మీ జిల్లాకు సంబంధించిన వ్యక్తి
కాబట్టి మీరు మోహన్ బాబు ఈ కార్పొరేటీకరణ ఒక విష సంస్కృతిలో మోహన్ బాబు కూడా ఒకడు. దీనికి దానికన్నా పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి, వాటిలో కూడా జరుగుతున్నాయి ఇవన్నీ. ఆయన బయటపడకపోవచ్చు, ఇది బయటపడి ఉండొచ్చు. ఈ ఈ అవకతవకలు కరెక్ట్ కాదని చెప్పి అక్కడ ఏఐఎస్ఎఫ్, మాకు సంబంధం ఏఐఎస్ఎఫ్ వాళ్ళే దాన్ని వెళ్ళి తీసుకొచ్చింది, వాళ్ళే ఫైట్ చేస్తుంది ఇప్పుడు. కాబట్టి జరిగినంత మాత్రం మేము ఒప్పుకునేది లేదు, అది జరగకూడదు అని మేము ఫైట్ ఫైట్ చేస్తాం దానిపైన.
ఓపెన్ ఏఎస్ఐ రిలీజ్ చేసిందండి, మొత్తం బయట పెట్టింది.
ఉమ్. అంటే కాదు, మోహన్ బాబుకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మోహన్ బాబు ఒక పెద్ద
ఏ ఏ ఏమండి ఆయన కళాకారుడు, కళాకారుడిగా పాపులారిటీ వచ్చింది, డబ్బులు సంపాదించిన విద్యా సంస్థ పెట్టాడు, దీనిలో అనేక తవకలు లేకుండా బాగుపడలేడు. ఇట్లాంటివి చేయకూడదు. నాగార్జున ఎట్టయితే పాడు పని చేస్తున్నాడు అట్లాంటి పని నువ్వు కూడా విద్యాభ్యాసం చేయబాక అని చెప్పడం నాకు సలహా.
<laughs> అంటే కాదు సార్, ఒకప్పుడు రామారావు, నాగేశ్వరరావు వీళ్ళ అంటే రాజకీయాల్లో మనం ఇందాక ఎలా మాట్లాడుకున్నాం, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్, కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డి ఎలా మాట్లాడుకున్నామో అలాగే సినిమాల్లో కూడా రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు నాగార్జున, మోహన్ బాబు ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉంది అంటే?
ఎక్కడే అప్పుడు కూడా విభేదాలు ఉన్నాయి, ఎన్టీ రామారావుకి నాగేశ్వరరావుకి విభేదాలు ఉన్నాయి.
అవును, పోటాపోటీ ఉందిగా.
ఆ విభేదాలు వేరు, అది జెంటల్ జెంటల్నెస్, బయట మంచిగా మాట్లాడుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వ్యక్తిగతంగా ఏమన్నా కూడా జరిగినప్పుడు ఇద్దరు కలుసుకుని మాట్లాడుకునేవాడు. నాకు కొన్ని కొన్ని ఘటనలు తెలుసు, అది చెప్పడం బాగుండదు.
<laughs>
అట్లాంటిది అదో అదొక స్థాయి. ఇప్పుడు ఏంటంటే అన్కల్చరల్ ఫెలోస్ తయారైపోయారు.
ఉమ్.
తర్వాత ఒకటి మీద ఒకటి ఎలర్జీ, ఒకటి మీద ఒకటి జలసీ, ఒకటి మీద ఒకటి డామినేట్ చేయాలని రకరకాల పద్ధతులు వచ్చిన తర్వాత ఈ ఆర్థిక పరమైనటువంటి కాంపిటీషన్స్ అన్హెల్దీకి దారితీస్తున్నాయి. అందుకే మనిషి వాళ్ళు కూడా మాట్లాడుకోలేరు, సినిమా యాక్టర్లు కూడా దిగజారుతున్నటువంటి పరిస్థితికి నిదర్శనం ఇవన్నీ.
ఉమ్.
అది పోవాలి మా కోరిక.
సరే, మొత్తంగా ఈ సమాజం అంటే సినిమాలు చూశారు, రాజకీయాలు చెప్పారు, కానీ మొత్తంగా కామన్ జనంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఆ జనరే మీ జనరేషన్కి ఇప్పుడు కమింగ్ జనరేషన్కి ఈ తేడాని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు గతంలో ఏదో మన కర్మ ఇది, మనం చేసుకున్న పాపం లేదా మన చేసుకున్న పుణ్యం అని సర్దుకుపోయేటువంటి మనస్తత్వం ఉండేది. కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి సర్దుకుపోయే మనస్తత్వం.
<laughs>
కానీ ఇప్పుడు అట్లా కుదరదు. డైరెక్ట్గా వాడే చూస్తున్నాడు, నా కళ్ళ ఎదురు జరుగుతున్నట్టు చూస్తున్నాడు. అది కాబట్టి కర్మ సిద్ధాంతం వాడు నమ్మడు. వాడు కూడా ఫైట్ చేయాలి, వాడు బతకాలు కోరుకునేవాడు. ఆ బతకాలు కోరుకునేవాడికి సంక్షేమ పథకాలు పెడితే కొంత అరిసే వాటికి నాలుగు మెతుకులు వేస్తూ ఉన్నారు. తాత్కాలికంగా వాళ్ళు సంతృప్తి పరచాలని ప్రయత్నిస్తున్నారు. అది అన్నాళ్ళు జరగదు.
కాదు, ఈ సంక్షేమ పథకాలంటే గుర్తొచ్చింది సార్, మీరు ఒకప్పుడు పేదలకు ఇల్లు ఇవ్వాలని, లేదా ఆ పథకం ఇవ్వని, ఈ పథకం ఇవ్వని మీరే గోల చేసేవాళ్ళు. మీ గోల ఫలితంగా ప్రభుత్వాలు ఇచ్చాయి. కానీ ఇప్పుడు మీరు అడిగే అవసరం లేకుండా వాళ్ళే హామీలు ఇస్తున్నారు, వాళ్ళే అమలు చేస్తున్నారు.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మేము వాళ్ళని వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి బతికేందుకు ఉపయోగపడే ఒక వ్యవస్థ కావాలని కోరాము. ఇళ్ళు, వాడికంత భూమి, వాడు బతుకోడు బతుక్కుంటారు అనేది మా ఉద్దేశం. ఇళ్ళు మేము భూమి లేము, ఇల్లు ఏదో పడి పడిపోయి ఇల్లు ఇస్తాము అది వేరు. ఈ సంక్షేమ పథకాలు చేస్తాం, బతుక్కోండి, మిగతా పని మేము చేసుకోం, మా కార్డు రాపాకని చెప్పేసి ఒక స్థాయికి ప్రభుత్వం కూడా మారిపోయినాయి. మీరు చెప్పినట్టుగా అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం ద్వారా మేమేం అవన్నీ కావాలని కోరుకోలేదు, ఇవ్వడం ద్వారా వాళ్ళు సంతృప్తి పరుస్తున్నారు.
అంటే ఈ సంక్షేమ పథకాన్ని నారాయణ వ్యతిరేకిస్తున్నారా?
అట్లా సంతృప్తి మేము చేస్తాం, ఎవరే కోరుతారు? వాడు అప్పు చేస్తున్నాడా?
ఉమ్.
ఇప్పుడు ఏంటి చంద్రబాబు నాయుడు కానీ, లేదా కేసీఆర్ రేవంత్ రెడ్డి కానీ, మోడీ కానీ వాళ్ళ అప్పు తీయడం లేదు కదా. మన దగ్గర డబ్బులు తీసుకుని పోయి ఇస్తున్నారు. దాన్ని మేము వద్దని చెప్పడంలే, కానీ వాళ్ళ స్వశక్తితో ఉపయోగపడేటువంటి ఆర్థిక వాళ్ళకి కల్పించడం మేము కోరుతున్నాం. వాళ్ళకి ఒక తలా రెండు ఎకరాల భూమి ఇవ్వండి, లేదా వాళ్ళ కోఆపరేటివ్ ఇండస్ట్రీ పెట్టుకుని సహాయం చేయండి, వాళ్ళ కాళ్ళ మీద బతకనియండి. కేవలం మేము ఎదురుస్తున్నటువంటి ఎంగిలి మెతుకులతో సంతృప్తి పడేది కన్నా వాళ్ళ కాళ్ళపై నిలబడి బతికేందుకు ఉపయోగ ఒక వ్యవస్థ నిర్మించని కోరుతున్నాం. అది చేయడం లేదు.